హాయ్ అండి, ఈరోజు వీడియోలో నా బ్లౌజ్ నేను కుట్టుకుంటే చాలు, మన బ్లౌజ్లు మనం కుట్టుకుంటే చాలు అనుకునే వాళ్ళకి ఈ బ్లౌజ్ కటింగ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు చేయాల్సిందల్లా ఒకటే, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది వచ్చేసి పట్టు శారీ మీద ఉన్న బ్లౌజు, కస్టమర్ బ్లౌజు. నేను ఈ బ్లౌజ్ మీద చూపిస్తాను. సూపర్ ఫిట్టింగ్ వస్తుంది, ఫినిషింగ్ అయితే తగ్గేదేలే అన్నట్టు ఉంటుంది. నేను చెప్పినట్టు చేయండి, మీ బ్లౌజులు మీరు కుట్టుకుంటే చాలు అనే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. కస్టమర్ బ్లౌజులు కాదు, నా బ్లౌజులు నేను కుట్టుకుంటే చాలు అనుకునే వాళ్ళకి. నేనైతే 1 మీటర్ లైనింగ్ క్లాత్ని తీసుకుని తడుపుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఎల్ స్కేల్ సహాయంతో మార్కింగ్ వేసుకుని కట్ చేస్తున్నాను. ఎల్ స్కేల్ ఎందుకంటే బాగా నీట్గా వస్తుంది, ఎక్కడా క్రాసులు రావు. మామూలు స్కేల్ కన్నా ఎల్ స్కేల్ అయితే చాలా బెటరు. ఫస్ట్ నేనైతే హ్యాండ్స్ కట్ చేస్తానండి. హ్యాండ్ కోసం సింగిల్ ఫోల్డింగ్ అయితే సరిపోదు, ఒకటే హ్యాండ్ కట్ అవుతుంది. మనం 2 హ్యాండ్స్ కట్ చేసుకోవాలి, అది కూడా ఈక్వల్గా కట్ చేసుకోవాలి కాబట్టి 4 ఫోల్డింగ్ చేసుకుని మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని ఒక లైన్ వేసుకుని, నాకు బార్డర్ వచ్చింది తిప్పేసుకుంటే సరిపోతుంది హ్యాండ్కి, అందుకని ఒక పావించి ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఎలాంటి ఫార్ములాస్ అవసరం లేదండి, మనం కరెక్ట్గా ఆది బ్లౌజ్ ఉంటే చాలు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని కింద పావించి వదిలేసుకున్నాం కదా, అక్కడి నుంచి పట్టుకుని పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, మళ్ళీ మన హ్యాండ్స్ జాయిన్ చేయాలి కదా, మనం ఖర్చులు కావాలి కదా, అందుకని ఇంకొక పావించి ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. కింద పావించు పైన పావించు. ఇప్పుడు ఏం చేస్తారంటే హ్యాండ్ లూజ్ దగ్గర బ్యాక్ పార్ట్లో ఉంది బ్లౌజ్ అనేది, బ్యాక్ పార్ట్ అన్నమాట. బ్యాక్ పార్ట్ అనేది నాకు కనిపిస్తుంది. ఇలా పెట్టేసుకోండి. హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా నీట్గా ఇలా సదురుకుంటూ వెళ్ళిపోయి ఫోల్డింగ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకొని ఆర్మ్ లూజ్ ఎక్కడ దాకా వచ్చిందో కుట్టు దగ్గర ఒక మార్కింగ్ వేయండి. పైన ఒక పావించి తీసుకోండి, పైన కింద కాదు, కుట్టు దగ్గర ఒక మార్కింగ్ వేశాను, పైన ఇంకొక మార్కింగ్ వేశాను. పైన వేయాలి మార్కింగ్, స్ట్రేట్గా పైన మార్కింగ్ వేసాం కదా, అక్కడ స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇప్పుడు మీకు చంక డౌన్ వచ్చేసింది. కానీ మీరు కరెక్ట్గా ఉన్న ఆది బ్లౌజే తీసుకోండి, ఓకేనా? బయట కుట్టించుకోండి. ఇక నాకు కొంచెం కరెక్ట్గా రాలేదు, కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఎల్ స్కేల్ అయితే బాగా ఉపయోగపడుతుంది మీకు, ఓకేనా? అయిపోయింది. ఇప్పుడు తర్వాత వచ్చేసి ఇక్కడ టచ్ అయింది కదా ఆర్మ్ లూజు, మీరు ఒకసారి టేప్తో క్రాస్గా చెక్ చేసుకుంటే మీకు ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో తెలిసిపోతుంది. ఇప్పుడు మనం ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకుందాం. ఇక్కడ క్రాస్గా లైన్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ లూజు స్ట్రేట్గా చూసుకోండి, ఎంత వచ్చిందో చూసుకుని, ఎంత వచ్చినా పర్లేదు సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. మళ్ళీ స్కేల్ తోటి ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుంటే బ్యాక్ కర్వ్ అదేవిధంగా ఫ్రంట్ కర్వ్ రెండు తీసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆర్మ్ లూజ్ ఒకసారి చూసుకోండి. 8 మీద 2 గీతలు అంటే 8వ నెంబర్తో వచ్చినట్టు అనమాట. 8 మీద 2 గీతలు అనమాట. ఇప్పుడు క్రాస్గా మనం 8వ నెంబర్తో వచ్చింది కదా, క్రాస్గా పావుతొక 2 ఇంచులు తీసుకుని షోల్డర్ దగ్గర 1 ఇంచు తీసుకోవాలి, అంతే. ఇంకా ఇంతకు మించి ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. అదే 9వ నెంబర్తో వస్తే క్రాస్గా 2 ఇంచులు తీసుకోవాలి, 7వ నెంబర్తో వస్తే 1.5, అంతే. షోల్డర్ దగ్గర 1 ఇంచు కామనే. ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అని తిప్పేసుకోండి. ఇక్కడ నుంచి డౌన్కి ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకు 1 ఇంచు, ఎవరికైనా అంతే. కరువు స్కేల్ వాడకపోతే మీకు రాదండి, అస్తవంకలు తిరిగిపోతుంది. ఎందుకంటే కొత్త వారం కదా, అందుకుని అటు ఇటు తిరిగిపోతుంది. బాగా ఎక్స్పీరియన్స్ ఉండాలి, 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు మీరు కుడితే కానీ మీకు కరువు తిప్పడం అనేది రాదు. అంత రోజులు అవసరం లేదు. ఇప్పుడు టెక్నాలజీ మొత్తం మారిపోయింది, అన్నీ మనకి కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతున్నాయి, ఎలాగ తిప్పాలి ఏంటనేది. అందుకని తొందరగా నేర్చేసుకుంటున్నాం అనమాట. ఒకప్పుడు కరువు స్కేల్స్ అవి ఉండేవి కాదు సరిగ్గా, అందుకని హ్యాండ్ తోటి కరువు తిప్పుకుని ఎన్నో సంవత్సరాలకి పర్ఫెక్ట్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు అంత అవసరం లేదండి, మనకు అన్నీ దొరుకుతున్నాయి ఆన్లైన్లో కూడా. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి. ఇలా నీట్గా 2 లేయర్స్ని తీసేసుకుని ఇలా నీట్గా కర్వ్ అనేది కట్ చేసేసుకుంటే మనం కట్ చేసుకున్న కర్వ్ షేప్ అనేది ఎంత బాగా వస్తుందంటే ఐబ్రో షేప్ వచ్చేస్తుంది అనమాట. ఐబ్రో షేప్ వచ్చేలాగా మనం కట్ చేయం, కట్ చేసిన తర్వాత ఐబ్రో షేప్ వస్తుంది. అది మనకి సైడ్ కొంచెం అతుకులు పడుతుంది, ఏదైనా క్లాత్ తీసుకుని ఇలా అతుకులు వేసేసుకున్నామంటే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. సో అర్థమైంది కదండి, హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్. ఇంకా నేను చంకడౌన్తో పని లేదు నాకు, కరువు తిరిగే చోట మాత్రమే ఒక చిన్న టిప్పు వాడాను. ఇప్పుడు చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది నా వైపు పెట్టేశాను, ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ కదా అందుకుని. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని ఫోల్డింగ్ వైపుకి స్కేల్ పెట్టేసుకుంటే ఇక్కడ స్ట్రేట్గా వచ్చేస్తుంది లైన్. స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోండి. కింద ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి, పట్టు బ్లౌజ్ కదా, మళ్ళీ పైకి మనకి కొంచెం లావ్ అయినా కూడా పైకి వెళ్ళిపోతుంది అనమాట. అందుకనే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువే తీసుకోవాలి. తీసేసుకుని నీట్గా కట్ చేశాను. ఇప్పుడు నాకు నడుము లూజ్ అవసరం లేదు, చెస్ట్ లూజ్ కూడా అవసరం లేదు. ఎందుకంటే నా బ్లౌజ్ నేను కుట్టుకుంటే చాలు, నాకు అసలు ఎలాంటి నాలెడ్జ్ లేనన్న వాళ్ళకి ఈ బ్లౌజ్ కటింగ్ మెథడ్ బాగా ఉపయోగపడుతుంది. నడుము దగ్గర కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకుని, ఇక్కడ నడుము దగ్గర ఫోల్డ్ చేసుకుని కింద బ్లౌజ్ లైనింగ్ బ్లౌజ్ ఉంది కదా, కింద ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. ఇలా పట్టేసుకోండి. ఇలా ఫోల్డింగ్ దగ్గర పెట్టుకుని మనం ఖర్చులతో కలిపి ఆది బ్లౌజ్లో ఖర్చులు ఉంది కదా, అక్కడ ఒక మార్కింగ్ వేయండి. డాట్ కోసం ఒక 1 ఇంచ్ తీసుకోవాలి, ఎందుకంటే మనం డాట్ అనేది ఆల్రెడీ కుట్టేసాం బ్లౌజ్లో, కానీ మనం కుట్టట్లేదు కదా ఇక్కడ, అందుకని ఒక 1 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఓకేనా? ఆది బ్లౌజ్లో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుని అప్పుడు 1 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. అప్పుడు 11 మీద 2 గీతలు వచ్చింది మొత్తానికి. అది ఎందుకు చూసుకోవాలంటే పైన కూడా అంతే వేయాలి కదా ఒక బాక్స్ లాగా రెడీ అవ్వటానికి, అందుకని 11 మీద 2 గీతలు మనం నడుము దగ్గర సగానికి ఫోల్డ్ చేసుకుని ఖర్చు కోసం ఎంతైతే ఉంచుకున్నామో ఆ క్లాత్తో సహా మార్కింగ్ వేసుకుని 1 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి, అంతే, ఇంకేం లేదు. బ్యాక్ పార్ట్ హైట్ కింద ఖర్చులు వదిలేసుకుని పైన ఖర్చులతో కలిపి మీరు మార్కింగ్ వేసుకోండి. మెయిన్ డాట్ ఉంటుంది కదా బ్యాక్ పార్ట్లో, షోల్డర్కి తినగా తీసుకుంటే తెలిసిపోతుంది. కింద మనం ఎంతైతే 11 మీద 2 గీతలకు మార్కింగ్ వేసామో ఇదే మార్కింగ్ పైన కూడా వేసేసుకుంటే మనకు ఒక బాక్స్ లాగా రెడీ అవుతుంది. ఇంకా మీకు చెస్ట్ అక్కర్లేదు, నడుము అక్కర్లేదు, ఏం అవసరం లేదు. ఇప్పుడు స్ట్రేట్గా లైన్ వేసేయండి, ఒక బాక్స్ లాగా రెడీ చేసుకోండి. 2 ఇంచులు ఎగస్ట్రా తీసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇది 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ ఉందండి. ఆర్మ్ లూజ్ లూజ్ అయింది అనుకోండి భుజాలు జారిపోతాయి అనమాట. అందుకని మనం నెక్ ఎంత పెట్టుకోవాలంటే 2.25 పెట్టుకోవాలి. 8వ నెంబర్తో వస్తే 2.25 పెట్టుకోవాలి. ఇది మన బ్లౌజ్లో మనం కుట్టుకోవాలనుకున్న వాళ్ళకి మాత్రమే 2.25 పెట్టుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, చిన్న షోల్డరు కింద ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకున్నాం కదా పక్కన, అక్కడ నుంచి షోల్డర్ మార్కింగ్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఫుల్ షోల్డర్ 5.5 రావాలండి. దాంట్లో నెక్ వచ్చేసి 2.25. ఓకేనా? నెక్ డీప్ తెలియాలంటే కింద ఖర్చు వదిలేసుకుని పైన ఖర్చులతో కలిపి వీపు పాటు హైటు నడుము దగ్గర సగానికి ఫోల్డ్ చేసేస్తే వీపు పాటు హైట్ ఎంత ఉందో తెలుస్తుంది. వీళ్ళకి కొంచెం బ్రాడ్గా పెట్టమన్నారు, అందుకని 3.25 పెడుతున్నాను. మీరు 3 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. వీళ్ళకి బాగా బ్రాడ్ కావాలంట, అందుకని 3.25 పెట్టుకుని ఇలా క్రాస్గా లైన్ వేసేస్తున్నాను. తర్వాత కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేస్తున్నాను. ఇలా నీట్గా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. అర్థమైందా? ఫుల్ షోల్డర్ 5.5 తీసుకున్నాను. దాంట్లో నెక్ 2.25, కింద నెక్ 3 తీసుకోండి. వీళ్ళకి ఎక్కువ కావాలి కాబట్టి 3.25 తీసుకున్నాను. మీకు అంత అక్కర్లొద్దు అనుకుంటే 3 తీసుకోండి. ఇక్కడ వచ్చిందండి, ఇక్కడ వచ్చిందన్నమాట. సో 8 మీద 2 గీతలు వచ్చింది. ఓకేనా? నేను చూసుకుంటే మనకి హ్యాండ్ కట్ చేసేటప్పుడు చూసుకున్నాను కదా, 8 మీద 2 గీతలు, 8వ నెంబర్తో వచ్చింది కాబట్టి మీరు ఫుల్ షోల్డర్ 5.5 కంటే ఎక్కువ వెళ్ళకూడదు. నెక్ కూడా 2.25 కంటే ఎక్కువ వెళ్ళకూడదు. ఇప్పుడు చంక డౌను ఎక్కడైతే మనకి కుట్టు ఉందో అక్కడ ఒక పోగు లాగాలండి. ఇలా పట్టుకుని ఇలా లాగితే పోగు మనకి చంక డౌన్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. ఎలా అంటే పోగు లాగితే అడ్డంగా ఉన్న పోగు లాగాలన్నమాట. పోగులు లాగినప్పుడు అడ్డంగా ఒక లైన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి చంక డౌన్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. ఎందుకంటే మనకి ఎలాంటి నాలెడ్జ్ లేదు కదా, ఏ సైజు వాళ్ళకి ఎంత చంక డౌన్ తీసుకోవాలని. ఆల్రెడీ మనం బయట కుట్టించుకున్న బ్లౌజ్ ఉంది కాబట్టి దాని ప్రకారం వెళ్ళిపోతే ఫిట్టింగ్ వస్తుంది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మనం గీత గీసాం కదా, అక్కడ వరకు చూస్తే 6 ఇంచులు ఉంది వీళ్ళకి చంక డౌన్. ఓకేనా? అంటే ఖర్చులు అన్నీ పోగా మనకి రెడీ అయిన తర్వాత 6 ఇంచులు వచ్చింది. మళ్ళీ చూడండి, అడ్డంగా ఒక పోగు ఉంటుందండి. అంటే మనకి హ్యాండ్స్ జాయిన్ చేసాం కదా, దాని కింద అనమాట, సైడ్ జాయింట్ ఉంది కదా అక్కడ అనమాట. ఇలా లాగితే మనకు ఒక పోగులాగా అవుతుంది, మనకి తెలిసిపోతుంది అక్కడ. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సంక డౌన్ వరకు తీసుకోవాలి 6 ఇంచులు. మనం కుట్టిన తర్వాత కూడా 6 ఇంచులు రావాలంటే పైనుంచి ఫస్ట్ లైన్ నుంచి 6 ఇంచులకు మార్కింగ్ వేసుకుంటే మనకు అంతే వస్తుంది. అంటే ఇప్పుడు ఫుల్ షోల్డర్ 5.5, చంక డౌన్ 6 ఇంచులు. అర్థమైంది కదా? ఇక్కడ కూడా అంతే. నేను ఇంకా చెస్ట్ మార్కింగ్ వేయలేదు, ఇప్పుడు మార్కింగ్ వేస్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి, ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఎల్ షేప్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఎల్ షేప్ ఇచ్చేసుకుని ఇది 8వ నెంబర్తో వచ్చింది కదా, మనకి ఎల్ షేప్ దగ్గర 1.5 ఇంచులు మార్కింగ్ వేసుకోవాలి. అది 7వ నెంబర్తో వస్తే 1.25, 6వ నెంబర్తో వస్తే 1.25 కన్నా కొంచెం తక్కువ అలా ఉంటుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. కర్వ్ అనేది నీట్గా ఇలా తిప్పేసుకోండి ఇలాగా. ఓకేనా? ఇప్పుడు మనం షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి 8 మీద 2 గీతలు ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్కింగ్ వేస్తే మీకు అదే చెస్ట్ అనమాట. చంక డౌన్ ఆది బ్లౌజ్ నుంచి తీసుకున్నాం, ఆర్మ్ లూజ్ కూడా చంక డౌన్ నుంచే తీసుకున్నాం మనం, అది ఆది బ్లౌజ్ నుంచి కాబట్టి ఆటోమేటిక్గా చెస్ట్ వచ్చేస్తుంది. 9 మీద 2 గీతలు వచ్చిందండి. అంటే మన మెథడ్ ప్రకారం నేను చెప్తూ ఉంటాను కదా, కస్టమర్ బ్లౌజ్ కుట్టేటప్పుడు ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్తే చెస్ట్ అని చెప్తాను కదా డీప్ నెక్ బ్లౌజ్కి, అంటే 8 మీద 2 గీతలు కదా, మనకి 9 మీద 2 గీతలు చెస్ట్ వచ్చేసిందంటే మనం మన ఫార్ములా ప్రకారం కూడా అంతే వచ్చింది. అంత పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఓకేనా? ఏదైనా మనం కుట్టామంటే పక్కా కొలతలుగా కుట్టాలి, అదేవిధంగా పక్కాగా నేర్చుకోవాలి. నేను ఇంత ఈజీగా చెప్పినా కూడా ఎంత బాగా మ్యాచ్ అయిపోయింది చూడండి. 9 మీద 2 గీతలు. అర్థమైంది కదా? మనం ఎక్కడైతే ఉల్టా తిప్పేసుకుని చంక డౌన్ వచ్చిందో అక్కడ ఒక పోగు లాగితే మీకు చంక డౌన్ ఈజీగా తెలిసిపోతుంది. అయిపోయిందండి బ్యాక్ పార్ట్ కర్వ్ అనేది. ఫుల్ హైటు 14 ఇంచులు వచ్చింది కదా. షోల్డర్కి మధ్యలో మనం టేప్ పెట్టేసుకుని మనం ఏం చేయాలంటే చూడండి, కింద 1 నెంబర్ నుంచి స్టార్ట్ చేయండి. కిందకి 1 నెంబరు, పైనుంచి ఎంత వచ్చిందంటే 15 ఇంచులు కాబట్టి మీరు 3.5 ఇంచులు, పాతకు 4 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. షోల్డర్కి తిన్నగా మధ్యలో ఒక మార్కింగ్ వేసుకున్న తర్వాత అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. ఇంకా మనకి నడుము లూజ్తో కూడా పనే లేదు, చెస్ట్ లూజ్తో కూడా పనే లేదు. షోల్డర్ దగ్గర కరెక్ట్గా మిడిల్లో పెట్టుకుని ఒక మార్కింగ్ వేసాను, అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఎంత సింపుల్గా ఉంటుందంటే బ్లౌజ్ కటింగ్ అనేది అంత సింపుల్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి మీరు కూడా మీ బ్లౌజ్ మీద ట్రై చేసి మీరే చూడండి, ఆ తర్వాత కస్టమర్ బ్లౌజులను ట్రై చేయండి. జీరో నాలెడ్జ్ అనమాట, అసలు ఏమీ రాదు మాకు అన్న వాళ్ళు కూడా మీరు ఒక బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ ఇచ్చేయచ్చు, అంత బాగుంటుంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. బ్యాక్ పార్ట్లో కూడా టక్స్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా చిన్న టక్స్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసేసేయండి ఇలాగా. అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఓకేనా? ఇప్పుడు front part cross cutting అండి. ఎలా తెలుస్తుంది నాకు తెలుసా? మీకు మెయిన్ డాట్ ఉంటుంది కదా ఫ్రంట్ పార్ట్లో, అక్కడ నుంచి షోల్డర్ దగ్గర పట్టేసుకుని సాగదీస్తే రబ్బర్లా సాగుతుంది, అదే క్రాస్ కటింగ్ అనమాట. ఇప్పుడు కోరాస్ నా వైపుకున్నాయి, ఫోల్డింగ్ అనేది మన వైపు అవతల వైపుకుంది. అర్థమైందా? ఫోల్డింగ్ అవతల వైపుకుంది, కోరాస్ మన వైపుకున్నాయి. బ్యాక్ పార్ట్ అనేది నెక్ నా వైపుకుంది, చంక అనేది ఆపోజిట్లో ఉంది. అలాగా మీరు మార్కింగ్ వేసుకుంటేనే చంక దగ్గర ఇలా లాగేసినట్టు ముడతల కింద రాదనమాట. మనం వేసే క్రాస్ని బట్టి కూడా మీకు ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. క్రాస్ కటింగ్కి తొందరగా ముడతలు వచ్చేస్తాయి స్ట్రైట్ కటింగ్ కన్నా. మనం వేసే పద్ధతిలోనే ఉంటుంది. బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసేసేయండి. చాలా సింపుల్గా చూపిస్తానండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీపు పార్ట్ సైడ్ కూడా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా వేయటం వల్ల మనకి బ్యాక్ పార్ట్ ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో ఫ్రంట్ పార్ట్ కూడా అలా వస్తుంది. చంక తిరిగే చోట 3 చోట్ల మార్కింగ్ వేసుకోండి. మధ్యలో ఉన్న మార్కింగ్కి హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి, అందుకనే మనం 3 మార్కింగ్ వేస్తాము. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకోండి, ఇలాగా హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఇప్పుడు మనకు కావాల్సింది ఆది బ్లౌజ్ నుంచి front part height, neck deep, ఆ రెండు తెలిస్తే మనకి ఇంకా ప్రాబ్లం లేదు, మంచి ఫిట్టింగ్ వచ్చేస్తుంది. ఇక్కడ షోల్డర్ దగ్గర కుట్టు మధ్యలో పట్టేసుకుని ఇలా మెయిన్ డాట్ పట్టేసుకుని షోల్డర్ దగ్గర మధ్యలోకి ఇలా పట్టుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి షేప్ బెల్ట్ జాయిన్ చేయాలి కదా, ఖర్చులతో కలిపి చూస్తే నాకు 11 మీద 7 గీతలు వచ్చింది. అదే మార్కింగ్ మనం ఈ లైనింగ్ క్లాత్ మీద కూడా మార్కింగ్ వేసుకోవాలి. అంటే పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 11 మీద 7 గీతలకు మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలా ఎల్ స్కేల్తో ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ డీపు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఫ్రంట్ నెక్ డీప్ కరెక్ట్గా తెలియాలంటే బ్లౌజ్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా ఉక్స్ పెట్టేసుకోండి. ఓకేనా? ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా ఇక్కడ కూడా ఇలా ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మనం అడ్డంగా స్కేల్ పెట్టాం కదా, అంతవరకు ఎంత వచ్చిందో చూడండి. ఇలా అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు చూస్తే నాకు 6 మీద 6.5 వచ్చింది. 6.5 వచ్చింది కాబట్టి 2 గీతలు ఎక్కువ తీసుకోవాలి. 6.5 కన్నా 2 గీతలు ఎక్కువ తీసుకోండి, ఎందుకంటే నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా, భుజాలు జారకుండా. పైన షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ ఉంది కదా, అక్కడ నుంచి 6.7కి 6 మీద 7 గీతలకు మార్కింగ్ వేసుకుని ఇలా ఎల్ షేప్ ఇచ్చేసుకుని కొంచెం లైట్గా క్రాస్ తీసుకోవాలి. అప్పుడే మీకు నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, లేకపోతే వి షేప్ వచ్చేస్తుంది. మీకు ఎంత బాగా రౌండ్ తీసుకున్నా కూడా వి షేప్ వచ్చేస్తుంది. ఇలా నీట్గా షేప్ అనేది తిప్పేసుకోండి, కరువు స్కేల్తో తిప్పుకుంటే మీకు బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి ఇలా పట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. కింద నుంచి రెండో ఉక్స్కి మన వైపు నుంచి 2.5 ఇంచులకి ఒక మార్కింగు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అంత 1 ఇంచు ఉంది. ఇది వచ్చేసి మనకి 36వ సైజు కాబట్టి మన వైపు నుంచి 2.5 ఇంచులకి మార్కింగ్ వేసాం. మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. మళ్ళీ షేప్ బెల్ట్ జాయిన్ చేస్తాం కదా, ఖర్చులు కావాలి కదా. ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ అయితే వేసేసేయండి. అంతే. ఈ సైడ్ జాయింట్ 2.5 ఇంచులు ఉంటే సరిపోతుంది. కింద నుంచి 2.5 ఇంచులకి చెక్ చేసుకోండి. ఇలా క్రాస్గా ఇచ్చేసేయండి, ఇలాగా ఇలా క్రాస్గా. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. తర్వాత ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలా మంచిగా కటింగ్ చేసేసుకుని, అంటే ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా కటింగ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇలాగా అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇదే మార్కింగ్ ఇంకొకటి కూడా వేసేసేయండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని, ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒక పావు ఇంచు పైకి వదిలేయండి. ఒక పావు ఇంచు పైకి వదిలేయండి. ఇలా ఒక పావు ఇంచు పైకి వదిలేస్తే నాకు ఎంత వచ్చిందంటే 2.5 కన్నా కొంచెం ఎక్కువ వచ్చింది, 2.7 అయితే వచ్చింది.
ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అయితే కట్ చేసేద్దాము. షేప్ బెల్ట్ కోసం ఇక్కడ చూడండి, ఇక్కడ కూర ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకుని ఇక్కడ కూడా అంతే. దీన్ని పక్కన పెట్టేద్దాము. పొడుగు వచ్చేసి మనకి 11 ఇంచుల వరకు తీసుకుంటే సరిపోతుంది షేప్ బెల్ట్ పొడుగు. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలాగా పొడుగు వచ్చేసి మనకి ఒక 11 ఇంచుల వరకు తీసుకుంటే సరిపోతుంది. 11 ఇంచులు, అంతకంటే ఎక్కువ అవసరం లేదు, మీడియం సైజు కాబట్టి. 10.5 తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదండి. నేనైతే ఇంకా 11 ఇంచులు తీసేసుకుంటున్నాను. సైజ్ జాయింట్కి 2.7 వచ్చింది. ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి మనకి ఎంత ఉందో తెలియాలంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేయండి టేప్ని. అప్పుడు మనకి 3 ఇంచెస్ వచ్చింది. హాఫ్ ఇంచ్ ఎందుకు వదిలేయాలంటే పైన పావు ఇంచు ఖర్చు, కింద పావు ఇంచు ఖర్చు. తర్వాత షేప్ దగ్గర 2.5 ఇంచులు ఇస్తే సరిపోతుంది. షేప్ రావాలంతే, ఇంకేమీ లేదు. ఆ షేప్ కూడా మీరు ఆది బ్లౌజ్ నుంచి తీసుకోవాలంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసుకుని మెయిన్ డాట్ దగ్గర ఎంత షేప్ ఉందో అంత చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. మనకి 2.5 3 ఇంచులకి హాఫ్ ఇంచు డిఫరెన్స్ ఉంది కదా, అంటే సైడ్ జాయింట్ వైపుకేమో మనకి 2.5 ఇంచులు వచ్చింది, మెయిన్ డాట్ వైపుకి 3 ఇంచులు వచ్చింది కదా. ఒక చిన్న టక్కు పెట్టుకుంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. అది మనకి మెయిన్ డాట్ వైపుకి వచ్చినట్టు తెలుస్తుంది అనమాట. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం తీసుకున్న ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఇది వన్ సైడ్ నెక్ ఏమో పైపింగ్ కోసం వేస్తాను. అది వన్ సైడ్ బార్డర్ ఉంది కదా, పైపింగ్ కోసం వాడతాను ఆ బార్డర్ని. రెండో సైడ్ ఉన్నదేమో హ్యాండ్స్ కింద వాడతాను. ఇప్పుడు నేను పైపింగ్ వేయాలంటే సిల్వర్ కలర్ వేయటానికి రాదు, గోల్డ్ కలర్ వేయటానికి కూడా రాదు. ఎందుకో తెలుసా? సిల్వర్ కలరులో గోల్డ్ కలిసిందండి, గోల్డ్ కలిసింది, అదేవిధంగా మనకి బ్లూ కలరు పోగు కూడా కలిసిందనమాట. ఇలాంటి క్లాత్ పైపింగ్ వేయాలి అంటే బయట అయితే దొరకదు, మనకి బ్లౌజ్ పీస్లోనే దొరుకుతుంది. అందుకనే నేను హ్యాండ్స్ని ఒకవైపు కట్ చేశాను కదా, ఇంకోవైపు బార్డర్ వేస్తాను. ఎలా బార్డర్ని పైపింగ్ కింద ఎలా వేస్తానో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇది మొత్తం కూడా నేను స్టిచ్చింగ్ బొటిక్ లెవెల్లో చేస్తాను, మీకోసం మాత్రమే. బొటిక్లో ఎలా వాడతారు ఏంటనేది చెప్తాను. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇది అయిపోయిన తర్వాత ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ ఉండాలి, ఓకేనా? ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ ఉండాలి, ఓపెనింగ్స్ వైపుకి ఏమో ఫ్రంట్ పార్ట్ ఉండాలి, షేప్ బెల్ట్ ఉండాలి, రెండూ ఉండాలి. ఇలా క్రాస్గా ఇచ్చేసేయండి.
ఇలా క్రాస్గా పెట్టేసుకుని తర్వాత వచ్చేసి ఇంకొక షేప్ బెల్ట్ అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, కొంచెం ఒక పావించి పైకి వదిలేసుకుని, అంటే మనకి ఖర్చుల కోసం వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలి ఇలా మొత్తం కూడా. ఈ సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడా
కాకి అన్నా, ఇదిగో నీళ్లు తాగు, నువ్వు ఎప్పటి వరకు కావాలంటే అప్పటి వరకు ఇక్కడ ఉండొచ్చు.
ఇలా నీట్గా కట్ చేసుకోండి.
బాగైన తర్వాత వెళ్ళు. చిన్ని మాటలు విని కాకి ఇలా అంటుంది.
అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇటు సైడ్ కూడా అంతే,
చిన్నికి ఈ విషయం తెలీదు. ఆ కాకి ఎంత నేర్పురాలో. ఇంకా దాని మనసులో గూడు వేస్తూ ఉంటుంది. కాకి
ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఉంటుంది.
అయిపోయిందండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. నడుము లూజ్తో పని లేదు, చెస్ట్ లూజ్తో పని లేదు. సో నేను చెప్పినట్టు కట్ చేసి ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది, అది మాత్రం 100% గ్యారంటీ. ఒకసారి ట్రై చేసి కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.